తిరుప్పావై. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువయాండాల్ అరంగర్కుப் பன்னு తిరుప్పావై பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவாய் பாடியருளவல்ல பல்வலையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னாய் விதியென்ற இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு. మొదటి పాసురం. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడప్పోదు వీర్పోదు మినో నేరిలయీర్ சீர்மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொபினன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கன்னி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగరప్పడిందేలోర్ ఎంబావాయ్. భావము: సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్షమాసం ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహము వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణునే తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కాలవసిన విచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించున్నట్లుగా దానికంగమైన మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసింపగా శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్నీలందరినీ ఆహ్వానించుచున్నది. మార్గళి తింగళ్ మార్గశీర్షం మంచి మాసం, ఫలమును నిచ్చే మాసం. అలాంటి పన్నెండు మాసాలు మనకు ఒక సంవత్సరం అయితే అది దేవతలకు ఒక రోజు అంటారు. దక్షిణాయనం వారికి రాత్రి అయితే ఉత్తరాయణం పగలు. సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంకు మారతాడు. అంటే సంక్రాంతికి ఒక నెల ముందుగా వచ్చే మార్గశీర్షం వారికి తెలతెలవారే సమయం. సత్వాన్ని పెంచే కాలం కాబట్టి ఆచరణ ద్వారా మనం ఈ మాసాన్ని వినియోగించుకోవాలి.
మది నిరైంద నన్నాళాల్ చంద్రకాంతి మంచిగా ఉండే కాలం, చంద్రుడు పెరిగే కాలం కాబట్టి మనం మంచి రోజులుగా భావిస్తాం. నీరాడ పోదువీర్ పోదుమినో స్నానం చేయటానికి వెళ్దాం. ఎలాంటి స్నానం అది అంటే భగవంతుని కళ్యాణ గుణాలతో మన పాపాలను కడిగివేసుకునే స్నానం. నేరిళయీర్ భగవంతుని గురించి తెలుసుకోవాలనే జ్ఞానం మాత్రం చాలు, ఈ వ్రతం చేయడానికి యోగ్యులమే. సీర్మల్గుం ఆయిప్పాడి పంటలు బాగా పండే ఆ నందగోకులంలోని చల్వచ్చిరు మీర్కాళ్ సంపన్నులైన గోపపిల్లల్లా మనము అవ్వాలి శ్రీకృష్ణ ప్రేమ కోసం. ఏ భయమూ అవసరం లేదు. కూర్వేల్ కొడుందుబిలన్ నందగోపన్ కుమరన్ పరమ సాత్వికుడైన నందగోపుని కుమారుడిగా మన వద్దకు వచ్చాడు కదా పరమాత్మ. ఏ అసురుల బారి నుండి శ్రీకృష్ణుడికి ముప్పు రాకుండా తాను కత్తి ఎల్లప్పుడూ పట్టుకొని కాపాడుతూ ఉన్నాడు ఒక ఆచార్యుని వలె. మరి నందగోపుడు మనవాడే కదా. ఏరారంద కన్ని యశోదై ఎళం సింగం. మరి ఆయనేమో తన చేష్టలతో యశోదమ్మ కళ్ళు ఆనందంచే పెద్దగా అయ్యేటట్టు చేస్తూ ఆమె ఒడిలో చిన్న సింహం పిల్లలా పెరుగుతున్నాడు. కార్మేని నల్లని మేఘం లాంటి దివ్యకాంతులతో అంతం లేని గుణాలు కలిగి, చెంగన్ వాత్సల్యం కలిగినవాడు, కదిర్మదియం పోల్ ముగత్తాన్ చంద్ర సూర్యుల వంటి ముఖం కలిగినవాడు, మిత్రులతో ప్రేమగా శత్రువులతో కోపంగా కలిగినవాడు. నారాయణనే నమక్కే పరై తరువాన్ నారాయణ అనే మంత్రం ఉపదేశం చేస్తూ మనకు సర్వస్వం ప్రసన్నం చేస్తుంది గోద. పారోర్ పుగలప్పడింద్ ఫలం సాక్షాత్తు పరమాత్మే ఈ లోకంలోని వారందరికీ అందజేస్తుంది అమ్మ గోద. నారాయణ మంత్రం ఈ వ్రతంలో మనం భగవంతుణ్ణి ఎట్లా చూస్తామో వివరిస్తుంది. భగవంతుడు ప్రాదేశికుడై అల్పఫలాన్ని ఇచ్చేవాడైతే మనం స్వీకరించాం. భగవంతునికి ఎన్నెన్నో రూపాలుంటాయి. ఆకాశానికి అంతం లేనట్టుగా, సాగరంలో జలానికి అంతం లేనట్టుగా, మన జన్మలకి కర్మలకి అంతం లేనట్టుగా భగవంతుని కళ్యాణ గుణాలకు కూడా అంతం లేదు. కేవలం ఆయన గుణాలకే కాదు, ఆయన స్వరూపానికి కూడా అంతం లేదు. కాబట్టి ఆయనను సర్వవ్యాపి అంటారు. ఇందుగలడని అందులేడని సందేహము వలదు అని ప్రహ్లాదుడు చెప్పినట్లుగా అంతటా వ్యాపించి ఉండడం భగవంతుని గొప్పతనం. ఆ వ్యాపనశీలాన్ని చెప్పే మంత్రాలే గొప్ప మంత్రాలుగా చెప్పబడి ఉన్నాయి. భగవంతుని వ్యాప్తిని చెప్పేది కేవలం మూడే. అవి విష్ణు, వాసుదేవ మరియు నారాయణ. విష్ణు అంటే వ్యాపించిన వాడని అర్థం. వాసుదేవ అంటే అంతటా వసిస్తాడు, ప్రకాశిస్తాడు అని అర్థం. ఈ రెండు మంత్రాల్లో కేవలం వ్యాపించి ఉంటాడనే చెబుతాయి కానీ ఎలా వ్యాపించి ఉంటాడు, ఎందుకు వ్యాపించి ఉంటాడు అనే ప్రశ్నలకు సమాధానం లభించదు. కనుక ఆ మంత్రాలకు కొంచెం లోపం ఉంది అంటారు.
కానీ నారాయణ మంత్రం మాత్రం వ్యాప్తిని చెబుతుంది, వ్యాప్తి ఫలాన్ని చెబుతుంది, ఎందుకు వ్యాపించి ఉంటుందని వివరిస్తుంది, ఎందెందులో వ్యాపించి ఉంటుందని తెలియచేస్తుంది, ఆ వ్యాపించి ఉండే వాటితో సంబంధం గురించి తెలియచేస్తుంది. నారాయణ అంటే ఒక అద్భుతమైన మంత్రం. నారములు అంటే సకల చరాచర వస్తువులు అని అర్థం. అయనం అంటే ఆధారం అని అర్థం. సూర్యుడు మనకు ఉత్తరం నుండి ఆధారమైన కాలాన్ని మనకు ఉత్తరాయణం, విడదీస్తే ఉత్తర అయనం అంటాం. నారాయణ శబ్దంలోని అయన అనే పదాన్ని అర్థం ఆధారం. ఈ సకల చరాచర వస్తు జాతకానికి ఆధారమైన వాణ్ణి నారాయణ అంటారు. మరి చరాచర వస్తువులలో ఎట్లా వ్యాపించి ఉంటాడు? లోపల బయట వ్యాపించి ఉంటాడని తెలియచేసేది నారాయణ మంత్రం. ఈ నారాయణ అనే శబ్దాన్ని రెండు సమాసాలు వివరిస్తాయి. ఒకటి తత్పురుష, రెండవది బహువ్రీహి సమాసాలు. తత్పురుష అనేది నారములన్నిటికీ తాను ఆధారమైన వాడు, ఆధారమై తన లోపల పెట్టుకున్నవాడు అని చెబుతుంది. మరి బహువ్రీహి సమాసం తానీ నారములన్నిటికీ తాను లోపల ఉండి రక్షిస్తాడని చెబుతుంది. అర్థాత్ ఆయన లోపల మరియు బయట వ్యాపించి ఉంటాడని. అయినా అంటే శబ్దంచే ఆయన అన్ని గుణములు కలిగి చేయి చాస్తే చాలు అందేట్టు ఉంటాడు కాబట్టి ఆయనను సౌలభ్యాది గుణాలు ఉంటాయి. లోపల ఉంటాడు కాబట్టి దగ్గరగా ఉంటాడు, పైన కూడా ఉంటాడు కనుక ఆయన పరుడు, అందుచే పరత్వం సౌలభ్యం లాంటి గుణాలు కలిగినవాడు. జ్ఞానులు కూడా ఈ నారములలోని వారే కనుక తాను జ్ఞానం కలిగి ఉంటాడు. చేయి చాస్తే అందేవాడు, వారిలోని దోషాలను ఎలా దూరం చేయాలో తెలిసినవాడు, దోషాలున్నా తన నుండి మనల్ని దూరం చేయనని వాత్సల్యం కలిగినవాడు, దోషాలను తొలగించే శక్తి కూడా ఉంది. అర్థాత్ ఆయనలో పరత్వం ఉంది, సౌశీల్యం ఉంది. వీటన్నిటికీ తన వనుకునే సౌమిత్వత్వం ఉంది. వీటి యోగ్యత గుర్తించే జ్ఞానంచే సర్వజ్ఞత్వం ఉంది. తను ఇలా చేస్తానంటే ఎవ్వరూ అడ్డనంత శక్తి ఉంది. ఎంత ఇచ్చినా తరగని నిండుతనమంటే పూర్ణత్వం ఉంది. అన్ని